2వ తారీఖు అంటే ఏప్రిల్ 2వ తారీఖు, 3వ తారీఖు విపిఆర్ గారు నేను కలిపి సంయుక్తంగా ప్రచార కార్యక్రమాలు కానీ సదస్సులు కానీ కొన్ని కార్యక్రమాలు రాబోయే 2, 3 తారీఖు మనం చేయబోతా ఉన్నాం. మొట్టమొదటిగా ఆ కార్యక్రమాల ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని, జనసేన నాయకత్వాన్ని, అలాగే ఇక్కడున్న సీనియర్ నాయకులు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళని అందరినీ సమన్వయపరుచుకొని సీనియర్ నాయకత్వాన్ని కూడా మనకు రేపు కార్యక్రమంలో విపిఆర్ గారు మన ఎంపీ అభ్యర్థి, అలాగే మన జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే మన జోన్ ఇన్ఛార్జి రామ్ భూపాల్ రెడ్డి గారు గెస్టులుగా రావడం జరుగుతూ ఉంది. అలాగే మనకి ఇక్కడ మన జాతీయ ఉపాధ్యక్షులు రామారావు గారు కానీ, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పెద్ద కార్యక్రమం జలదంకిలో ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత మనకు చెంచల్ బాబు, మాజీ జడ్పీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారు కానీ, అలాగే రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శాంతమ్మ గారు, వారందరూ కూడా గెస్టులుగా రావడం జరుగుతూ ఉంది. అందరం కలిసి కూర్చొని ఈ మూడు పార్టీలు నాయకత్వంతో ఒక సమన్వయంతో మనం ఎలా ముందుకెళ్ళాలి, మన ప్రచార కార్యక్రమం ఎలా ఉండాలనేది దిశానిర్దేశం చేసుకోవడం జరుగుతూ ఉంది. మన కార్యక్రమాలు చూసుకుంటే రేపు మధ్యాహ్నం ఇక్కడే ఈ మన వింజమూరులోనే ఎస్వి కన్వెన్షన్ సెంటర్లో కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఆ కన్వెన్షన్ సెంటర్లో కార్యక్రమానికి కలిగిరి, కొండాపురం, వింజమూరు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకత్వం కానీ, జనసేన నాయకత్వం కానీ రాబోతా ఉన్నారు. వీరందరూ మనకు గెస్టులుగా రాబోతా ఉన్నారు. మన అయిన తర్వాత రేపు ఈవినింగ్ 4 గంటలకి మనం జలదంకి మండలంలో 9వ మైల్ దగ్గర నుంచి 9వ మైల్ దగ్గర నుంచి రోడ్ షో ఉంటుంది. అది అలాగే ఆ రోడ్ షో బ్రాహ్మణ కాక వరకు వెళ్ళి బ్రాహ్మణ కాకలో పబ్లిక్ మీటింగ్ ఉంది. దాన్ని మన గౌరవ మాజీ శాసనసభ్యులు సోదర సమానులు వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. అది ఆ కార్యక్రమం ఒకటి మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. అది అయిన తర్వాత ఏప్రిల్ అదే అది అయిన తర్వాత రేపు ఈవినింగ్ కూడా 7:30కి మనం మళ్ళా ముఖ్య నాయకులతోటే పరిచయ కార్యక్రమం కూడా మన తెలుగుదేశం పార్టీ నుంచి నాయకత్వం అంతా వస్తూ ఉన్నారు. 8 మండలాల నాయకత్వం కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ జెడ్పీటీసీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా రాబోతా ఉన్నారు. అలాగే మన స్టేజ్ మీద ఉన్న మన మహిళా నాయకత్వం కూడా అక్కడికి రాబోతా ఉన్నారు ఈ షెడ్యూల్ ప్రకారం. అయిన తర్వాత ఏప్రిల్ 3వ తేదీన ఉదయగిరి ఆల్కేర్ కన్వెన్షన్ సెంటర్లో అక్కడ 2 మండలాలకి, ఉదయగిరి, సీతారాంపురం 2 మండలాలకి సమన్వయ సమావేశం జరగబోతా ఉంది. అదే రేపు ఏప్రిల్ 3వ తేదీన మధ్యాహ్నం లంచ్ మీటింగ్ అది. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన బీజేపీ నాయకత్వం వస్తుంది. వాళ్ళందరితో సమన్వయంతో విపిఆర్ గారు, నేను అందరం కలిసి ఒక సమావేశం అక్కడ పెట్టుకున్నాము. అలాగే 3వ తేదీ మళ్ళీ నైట్, 3వ తేదీ ఈవినింగ్ మళ్ళీ 4 గంటల నుంచి 7 గంటల వరకు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం, ఈ కార్యాలయంలో రేపు ఎల్లుండి 3వ తేదీ నైట్ దుత్తలూరు వరికుంటపాడు మండలం నాయకత్వం పార్టిసిపేట్ జరుగుతుంది. దీనికి అందరికీ రీజన్ ఏంటంటే విపిఆర్ గారు నేను ఉండి అందరినీ సమన్వయపరుచుకొని 8 మండలాలు ఒక్కసారి మీటింగ్ పెట్టుకోలేం కాబట్టి అందరినీ కలిసేదానికి అవకాశం లేదు కాబట్టి ఈ విధంగా 2, 3 తారీఖుల్లో మనం షెడ్యూల్ వేసుకొని మన ప్రచార కార్యక్రమాలను కానీ మన పార్టీ కార్యక్రమాలు కానీ ఎలా చేయాలనే దాని మీద ఒకసారి రీఐటరేట్ చేసుకొని చర్చించుకోవడం జరుగుతూ ఉంది. అది ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను నా ప్రచార కార్యక్రమం ఆల్రెడీ మనం పల్లె పల్లెకు కాకర్ల ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. ఆ ప్రచార కార్యక్రమం దాంట్లో కంటిన్యూస్, దాంట్లో భాగంగానే 4, 5, 6 3 తారీఖుల్లో సీతారాంపురంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అది అయ్యాక 7, 8, 9 తారీఖుల్లో ఉదయగిరిలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అది అయ్యాక 10, 11, 12, 13 ఆ 4 రోజులు జలదంకి మండలంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ 12, 13 దాకా, 12 దాకా మన కార్యక్రమాలు అలా ఉంటాయి. తర్వాత షెడ్యూల్ మనం కంటిన్యూ చేసుకుంటా పల్లె పల్లెకు కాకర్ల, అలాగే తెలుగుదేశం పార్టీ ఇంటింటికి తెలుగుదేశం పార్టీ తీసుకెళ్ళి వాళ్ళకి ఎలా క్యాంపెయిన్ చేయాలి, ఎలా ఓటర్స్ దగ్గరికి ఎలా రీచ్ అవ్వాలి మనం అనే దానిలో నేను గడప గడపకి తిరగడం జరుగుతూ ఉంది.